Breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశమైన తిరుమల లడ్డు వివాదంపై అనుసరించవలసిన వ్యూహంపై చర్చించేందుకు కూటమి నేతలు కీలక సమావేశం నిర్వహించనున్నారు. ముఖ్యమంత్రి Chandrababu, deputy CM Pawan Kalyan BJP రాష్ట్ర బీజేపీ కానున్నారు. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసంలో ఉదయం 11 గంటలకు ఈ సమావేశం జరగనుంది. లడ్డూ వివాదంపై ప్రజల్లోకి ఎలా వెళ్ళాలి, ఏ ఏ అంశాలను ప్రస్తావించాలి, ప్రచార కార్యక్రమాలను ఎలా చేపట్టాలనే దానిపై ఈ భేటీలో ప్రధానంగా చర్చించనున్నారు. ఇప్పటికే ఈ విషయంపై చంద్రబాబు, పవన్ మధ్య ప్రాథమికంగా చర్చలు జరిగినట్లు తెలుస్తుంది. ప్రస్తుత రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఈ అంశాన్ని ప్రజల ముందుకు బలంగా తీసుకువెళ్లి తమ వాదనను వినిపించాలని కూటమి భావిస్తుంది. ఇందుకు సంబంధించిన పూర్తి స్థాయి రోడ్ మ్యాప్ను కూడా ఈ సమావేశంలో ఖరారు చేసే అవకాశం ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.